ఓం నమో భగవతే శ్రీ రమణాయ శ్రీ లేఖలు స్మృతులు రచన సూరి నాగమ్మ గారు ఈ మధ్య సుమారు రెండేళ్లు అవుతుందనుకుంటా చాలా కాలం నుంచి వస్తూ పోతూ ఉన్న వృద్ధ బ్రాహ్మణ దంపతులు గుంటూరు వాస్తవ్యులు కొండయ్య అనేవారు ఇక్కడికి వచ్చి రెండు నెలలున్నారు పాపం ఆ బ్రాహ్మణుడు ఇల్లు వాకిలి బిడ్డలు మొదలైనవి వదిలి నెల రెండు నెలల కంటే ఉండలేడు కానీ నెపం భార్య మీద పెట్టాలనో ఏమో భగవాన్ దగ్గరకు వచ్చి ఈ సంసార బాధలు పడలేను స్వామి మా ఆవిడను కూడా రావద్దంటే వచ్చింది రెండు నెలలు కాగానే ఇంటి వద్ద ఏదో ఇబ్బంది పోదాం రండి అంటుంది నీవు పో అంటే పోదు ఎంత చెప్పినా వినదు కాస్త మీరైనా చెప్పి పంపండి నేను తమతో పాటు ఇంత తిని ఇక్కడే పడి ఉంటాను అన్నాడు శ్రీవారు వినోదంగా సంసారం విడిచి ఎక్కడికండి పోయేది ఆకాశం మీదికి ఎగురుతామా ఏం భూమి మీదే కదా ఉండేది మనం ఎక్కడుంటే అక్కడే సంసారం నేను ఏమీ వద్దని వచ్చాను చూడండి ఇప్పుడెంత సంసారము మీ సంసారం కంటే నూరు రెట్లు అధికంగా ఉంది మీరు ఆమెని పొమ్మని చెప్పమంటారు ఆమె వచ్చి నేనెక్కడికి పోయేది స్వామి ఇక్కడే ఉంటానంటుంది ఆమెకేం చెప్పేది మీ సంసారం మీకు వద్దంటారు నా ఈ సంసారం నేనేం చేసేది ఇదంతా విడిచి నేనెక్కడికి పోయేది అన్నారు భగవాన్ హాల్లో అంతా నవ్వులు భగవానులకేం బందరహితులు కనుక ఎంత సంసారమన్నా భరిస్తారు అంటూ చతికిలబడ్డా వృద్ధు శ్రీవారి పరిహాసం చూసి తీరాలి సాధారణంగా వారు మాట్లాడే మాట ఏదైనా బోధగానే ఉంటుంది మా వంటి భక్తులంతా ఎప్పుడూ కాలు నొప్పనో కడుపునొప్పనో వారికి నివేదించటం పరిపాటైంది ఈ మధ్య ఒకరు వచ్చి నా కళ్లకు జబ్బు సరిగ్గా కనిపించడం లేదు భగవాన్ అనుగ్రహించాలి అంటే సరేనన్నట్లు తల ఊపి వారటు పోగానే వారు కళ్లకు జబ్బంటారు నా కాళ్లకు జబ్బు నేనెవరితో చెప్పుకునేది అన్నారు భగవాన్ అందరం విస్తుబోయినట్లు ఊరుకున్నాం ಭಗವಾನ್ ಇಲ್ಲ ಅಪ್ಪುಡಪ್ಪುಡು ಅನಟಂ ಕದ್ದು ಇಕ ಸೆಲವು ಓಂ ನಮೋ ಭಗವತೆ ಶ್ರೀ